ఫస్ట్ పశువుని అబ్జర్వ్ చేయండి, అది ఎలా తింటుంది, ఎలా ఉంటుంది, ఎలా పడుకుంటుందో ఏంటో, what and what milking ఎలా ఇస్తుంది ఏంటని అబ్జర్వ్ చేసుకోమంటాను. ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పమంటాను. ఆవులో లోపాలు ఏమైనా ఉన్నా రైతుకి దగ్గరుండి చూపించి మరీ చెప్తానండి. వాళ్ళు అనేది క్రాస్ వేస్తుంది, బ్రీడ్ వేస్తుంది అండి. బ్రీడ్ అనేది లాంగ్ టైం వేస్తుంది, క్రాస్ అనేది మధ్య మధ్యలో కొద్దిగా తగ్గించుకుంటూ పోవడం. ఆవు అనేసరికి మంచి బ్రీడ్ సెలెక్ట్ చేసుకోవాలి.
హలో మిత్రమా, నేను మీ సురేష్. మనం ఎక్కడున్నామంటే అనకాపల్లి డిస్టిక్ దగ్గరలో ఉన్నటువంటి లోవరాజు అన్నగారి యొక్క dairyfarm లో ఉన్నాం. పాపాయపాలెం విలేజ్ కింద వస్తుంది. ప్రజెంట్ అయితే అన్నగారు ట్రెండింగ్లో ఉన్నారని చెప్పొచ్చు అనమాట. సో యాభై ఆవులు పట్టేంత షెడ్ కెపాసిటీ అండి. ఆ బ్రీడ్ ఉన్నటువంటి ఆవులతో మెయింటెనెన్స్ చేస్తున్నారు. మరి ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, ఎస్పెషల్గా ఏంటంటే ఒక వర్కర్ మీద డిపెండ్ కాకుండా ఫ్యామిలీతో రన్ చేస్తున్నారు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు ఏ విధమైన దానా ఇస్తున్నారు, ప్రాపర్గా ఏ విధమైన మెయింటెనెన్స్ చేస్తున్నారు. షెడ్ చూస్తే కూడా చాలా క్లీన్గా నీట్గా ఉందండి. ఇంకో విషయం ఏంటంటే dairyfarm రన్ చేస్తూ కూడా ఆవులను కూడా సేల్ చేస్తున్నారు. మరి ఎందుకు చేస్తున్నారు మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. మీరు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే Suresh agri talks మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అన్నగారు.
నమస్కారం అండి.
మీరు చెప్పండి, ఎక్కడ మీ ఒక్కసారి మన అడ్రస్ చెప్పండి, మీ పేరు చెప్పండి ఒకసారి.
సార్ నా పేరు లోవరాజు, పాపిపాలెం గ్రామం, మాకవరపాలెం మండలం, అనకాపల్లి డిస్టిక్ సార్.
మీ మిసెస్ అండి?
మా మిసెస్ లక్ష్మి గారు.
లక్ష్మి, నమస్తే అండి. మీరండి?
నమస్తే అండి. నా పేరు రాజుబాబు అండి.
దగ్గర పెట్టినా రాజబాబు.
నా పేరు రాజుబాబు అండి. మా మిసెస్ పేరు భవాని అండి.
ఆహా, dairyfarm మొత్తం మీరే ఒక వర్కర్ లేకుండా మీరే మెయింటైన్ చేసుకున్నారు?
భవాని.
మేము నలుగురమే చేసుకుంటున్నాం సార్.
మీరే నలుగురు చేసుకుంటున్నారా?
అవును అవును
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నారు dairyfarm?
Sir, five years అవుతుందండి.
ఫైవ్ ఇయర్స్ అవుతుందా?
అవును
సో ఎస్పెషల్గా నేను మేడం గారితోనైతే ఎస్పెషల్గా నేను వీడియో అందిస్తాను. వారి యొక్క అనుభవము, వాళ్ళు ప్రతి పని చేస్తున్నారు. ఏంటంటే పొద్దున నాలుగు గంటలకు ఐదు గంటలకు వచ్చి, అంటే డిపెండింగ్ ఆన్ టైం, మా ఎర్లీ మార్నింగ్ పేడ తీయడం కానీ, పాలు పితకడం కానీ, ఆవులు కడగడం కానీ, ప్రతి ఒక్కటి పని వాళ్ళకి వచ్చు. ఇంకా మెడిసిన్ పరంగా కూడా కొంచెం వాళ్ళకి నాలెడ్జ్ కూడా ఉందంటే మీరు అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు కలిసి చేసుకుంటేనే dairyfarm సక్సెస్ అవుతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ వాళ్ళతో కూడా నేను వీడియో అందించే ప్రయత్నం చేస్తాను. ఎస్పెషల్ అయితే మన లోవరాజు అన్న గారితో ఈ వీడియో మేము పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం. టాక్ విత్ లోవరాజు అన్న గారు. మీరు ఈ dairyfarm స్టార్ట్ చేయాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? షెడ్ ఏమో యాభై యాభై కెపాసిటీ ఉంది, మీరు అప్పుడే చేసుకున్నారా? ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసారు కామన్గా స్టార్టింగ్?
సార్, యాక్చువల్గా బ్రతకాలన్నా కోరుకుందండి. ఈవేళ మనకి జాబులు లేవు, ఏమీ లేవు. నెక్స్ట్ వచ్చేసి మా తాతగారు తండ్రి గారు కూడా ఈ పశువుల నుండే మనల్ని పెంచారు. మన వృత్తి కూడా పశువులండి. పైపెచ్చి వచ్చేసి మన రైతాంగానికి మోస్ట్ పశువులు బ్రతుకుతారు కాబట్టి చెయ్యాలన్న తపన ఉంది. వేరే దారి కూడా లేదు, జాబులు వేరే జా వేరే వేరే జాబులు లేవు, వేరే వర్క్ చేయలేము. నేను ఇదివరకు కాకినాడలో ఉండేవాడిని, మోటార్ ఫీల్డ్లో పోయినంటే మోటార్ ఫీల్డ్ కూడా నచ్చలేదు, వేరే ఆప్షన్ లేదు. ఏదేమైనా ఈ పశువులే మనకి మంచి బ్రతుకని అనిపించింది. మా తమ్ముడు రాజబాబు అండి, వాళ్ళ మిస్సెస్ గారు, మా మిస్సెస్ గారు, మేము నలుగురు ఒక మాట అనుకొని ఇలా కష్టపడి చేసుకుందాం, మనకు ఉన్నంతలో కష్టపడి చేసుకుందాం అన్న ఆలోచనతో మేము స్టార్ట్ చేయడం జరిగిందండి.
హ్మ్. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు స్టార్ట్ చేసి?
ఫైవ్ ఇయర్స్ అవుతుందండి.
ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
అవును.
అప్పుడు ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసారు కామన్గా?
కామన్గా అప్పుడు ఒక పది ఆవులతో స్టార్ట్ చేసామండి.
హ్మ్.
కాకుంటే షెడ్ పది స్టార్టింగ్లో పది ఆవులు చూసాం, ఒక సిక్స్ మంత్లో షెడ్ స్టార్ట్ చేస్తామండి.
హ్మ్. Six months.
అంటే ఇవి ఒక మేము మా మన మనకు తగిన వర్క్ చేసుకుంటూ ఈ ఎక్స్ట్రా వర్క్ ఏమైనా ఉండిపోతే మనం చేయలేమనుకుంటే వర్కర్స్ని పెట్టి మేము మాతో సహా చేసుకుందాం అన్న ఆలోచనతో హెవీగానే స్టార్ట్ చేసామండి.
హుహు.
యాభై ఆవులకి తగ్గట్టుగానే షెడ్ స్టార్ట్ చేసామండి.
హుహు.
అవును
అన్నగారు నమస్తే.
ఆ! చెప్పండి.
ఎట్లా ఇప్పుడు అప్పటి నుంచి మీరు చేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు dairyfarm ఫీల్డ్?
మంచిగా అనిపిస్తుందండి.
మంచిగా అనిపిస్తుంది.
హ్మ్.
ఎట్లా మార్నింగ్ ఏ టైంకి వస్తారు మామూలుగా?
ఆ! నాలుగో, ఐదింటికి హ్మ్.
నాలుగు ఐదింటికి వస్తారు.
వచ్చి వచ్చి ఆ వర్కంతా నీట్‌గా చేస్తామండి వర్కంతాను.
మొత్తం వర్క్ అంతా మీరు హుహు. చూసిన మీరు చూడండి, షెడ్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. అసలు ఇట్లా కట్టుకోవాలనే ఆలోచన మీకు ఎట్లా వచ్చింది? అలా షెడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వచ్చిందా?
సార్, మేము బయట చూసామండి చాలా వరకు.
బయట విజిటింగ్ చేశారా?
బయట చూసాం, విజిటింగ్ చేసాం.
హ్మ్.
చాలా వరకు మంచి మంచి పశువులు చాలామంది పెద్దలు మెయింటెనెన్స్ చేస్తుంటారు.
హ్మ్.
వాళ్ళ సలహాలు కూడా మేము తీసుకున్నాం.
హుహు.
మీ మంచి పశువుని సెలెక్ట్ చేసుకొని మంచి ఈ విధంగా మొత్తం అంతా సెట్ చేసుకొని మే మనం రన్ చేయగలిగితే బాగుంటుందని మంచి మంచి పెద్దలు సలహాలు ఇచ్చారు. వాళ్ళ సలహాల మేరకు మేము ఫాలో అయ్యాము సార్.
ఇప్పుడు ప్రజెంట్ ఎట్లా మిల్కింగ్ అవుతున్నాయి ఆవులు?
మిల్కింగ్ మంచి మిల్కింగ్ వస్తున్నాయండి.
మంచి మిల్కింగ్ వస్తున్నాయా?
మీరు కనిపిస్తుంది చూడండి, ఇవి అయితే ఫార్టీ ప్లస్ అండి, Denmark ఇచ్చారు.
ఆ! ఆ! Denmark H F. నాకు తే ఒక్క విషయం ఏంటంటే, ఇంత బ్రీడ్ అంటే మామూలు విషయం కాదు. వాటిని మెయింటైన్ చేయడం, వాటి దానా, వాటి ఏమన్నా డిసీజ్ వచ్చినా చూసుకోవడం. మరి ఎట్లా ఈ ఇంత బ్రీడ్ మెయింటైన్ చేయాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది అసలు?
అంటే సార్ అది గుర్రం గుడిదైనా దానా ఏకి తప్పదని ఏదో పెద్దల శాస్త్రం ఉంది కదండి.
అవునవును.
చిన్నదానికైనా పెద్దదానికైనా కామన్గా అదే వర్క్ అండి.
ఆ! ఆ!
అదే ప్లేసు అదే వర్క్ తీసుకుంటుంది కాబట్టి అది ఏదో మే పెద్దదే మెయింటెనెన్స్ చేసుకున్నాం అనుకోండి, దాని నుండి మనకు అనుభవం బాగుంటుంది అన్న తాపత్రయంతో పెద్దవే తీసుకున్నాం సార్.
హ్మ్. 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 ఇట్లా బయట మీరు విజిటింగ్ చేశారా అండి?
చేశాను సార్.
ఎక్కడెక్కడ వెళ్ళారు?
నేను యాక్చువల్గా పంజాబ్లో చూశాను, హర్యానాలో చూశాను, మనకి కర్ణాటక చింతామణిలో చూశాను, బెంగళూరు సైడ్ అన్నీ చాలా వరకు పోయాను సార్.
హ్మ్.
చాలా ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం పోయాను.
హ్మ్.
ఆవు అనేసరికి మంచి బ్రీడ్ సెలెక్ట్ చేసుకోవాలి,
హ్మ్.
దాన్ని మనం మనం కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. దానివల్ల మనకి ఎటువంటి లాస్ ఉండదు, లాభమే పొందుతాం, మంచి లాభదాయక.
మీరు ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్నారు యూట్యూబ్లో చాలా వరకు. ఎస్పెషల్లీ ప్రజెంట్ అయితే చాలా వరకు మిల్క్ రేట్లు అనేవి తగ్గిపోయినాయి.
అవునండి
ఇప్పుడు ప్రజెంట్ మీ దగ్గర ఎట్లా మిల్క్ రేట్ ఏ విధంగా ఉంది?
సార్. మిల్క్ రేట్లు అనేసరికి అప్ అండ్ డౌన్ పెరగటం తగ్గడం సహజం సార్. అది సీజన్ వచ్చేసరికి మన కూరగాయలు ఉన్నాయి సార్.
హ్మ్. అవును.
సీజన్లో చాలా రేటు, మొన్న దాదాపుగా వంగ వంకాయలు ఉన్నాయి సార్, మూట మూడు వేలకి వెళ్ళిపోయింది.
ఆ!
అంటే యాభై కిలోల బ్యాగు మూడు వేలకి వెళ్ళిపోయిందండి.
ఆ!
ఈవేళ త్రీ హండ్రెడ్కి వస్తుంది.
మూడు వందలకి వస్తుంది.
త్రీ థౌజండ్కి వెళ్ళేది త్రీ హండ్రెడ్కి వస్తుంది సార్ ఈవేళ.
ఆ!
అలాగే మిల్క్ కూడా సీజన్లో యాసంలో పెరుగుద్ది, వర్షాకాలం తగ్గుద్ది సహజంగా యూజింగ్ని బట్టి సార్. వర్షాకాలం వేసవకాలం మనకి ఎలా ఉందో అలాగే సార్, అది అప్ అండ్ డౌన్ పెరగటం తగ్గడం అదే మొదటి నుండి కామన్ సార్. అది ఈవేళ కొత్త ఏం కాదు.
డిపెండ్స్ ఆన్ మార్కెటింగ్ అంటారు.
<laughs>
మీరు పోస్తున్నారు కదా, ఎంత పడుతుంది మామూలుగా లీటర్కి వచ్చేసి rate?
అవును, మాకు thirty six thirty seven thirty eight మొన్నటి వరకు థర్టీ ఎయిట్ లాస్ట్ అండి, ఫార్టీ టూ వరకు పడేది.
ఏమో యాభై ఆవుల కెపాసిటీ ఉంది దాదాపు.
అవును,
ఇప్పుడు ఒక ఇరవై ఇరవై పైనే ఉన్నాయి దాదాపు, ట్వంటీ సిక్స్ ఉన్నాయి.
ట్వంటీ సిక్స్ ఉన్నాయండి.
ఏ ఇప్పుడు ఎందుకు మిగతా ఆవులన్నీ ఎట్లా సేలింగ్లో కూడా మీరు ఇప్పుడు రన్ చేస్తున్నారని చెప్పారు. నిన్న కూడా ఇద్దరు ముగ్గురు కస్టమర్లు వచ్చారు, నేను చూశాను. ఏంది అంత స్పెషల్ ఏంది మరి ఈడ? మీరు dairyfarm రన్ చేస్తున్నారు అన్నారు, మరి ఇప్పుడు ఏమో సేల్స్ చేస్తున్నారు, ఏంది ఈడ?
సార్ దానికి కూడా చిన్న సలహా ఇస్తాను. నేను సేల్స్ చేయటం కారణం కూడా ఉంది. నేను ఏదో నేను రాజకీయంలో కూడా ఉంటాను, కొంతమంది పెద్దలు పెద్దలు ఎక్కువగా తిరుగుతుంటాను. మీరు డైరీ పెట్టి మిల్కింగ్ పోయడం, మిల్క్ ప్రోడక్ట్తో పాటు సేల్ పర్పస్ కూడా తీసుకుంటే యావన్ మంది ప్రజలు, చాలామంది రైతులు మీకు సలహా అదే మీకు మీ దగ్గరకు వస్తారు, మీకు తెలుస్తుంది. కొన్ని కొన్ని సలహాలు వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి. మీ దగ్గర నుండి ఆవులు వాళ్ళు తీసుకెళ్ళటం జరుగుతుంది. మీ వల్ల వాళ్ళు లాభదాయకంగా ఉంటారు, వాళ్ళ సలహాలు కూడా మీకు సపోర్ట్గా ఉంటాయని చెప్పేసి కొంతమంది పెద్దలు చెప్పడం జరిగిందండి. బట్ సేల్స్ ఆ కారణంగా కూడా పెట్టాను. నెక్స్ట్ సేల్స్ పెట్టడంలో మనకి లాస్ ఏమి ఉండదండి. మనం తెచ్చుకునే విధానం మన దగ్గర ఉంది కాబట్టి మన మన దగ్గర ఉన్న పశువుని సేల్స్ పెట్టుకోవటం మంచిదని నాకు కూడా అనిపించింది.
రైతుకి ఇచ్చే భరోసా ఏంది మీరు?
రైతుకి ఇచ్చే భరోసా ఏంటంటే అండి, రైతుకు ఒక నమ్మకాన్ని ఏర్పాటు చేసామండి. అది ఏ విధంగా అంటే, నేను కొన్ని రాష్ట్రాలు పోయాను, కొన్ని రాష్ట్రాలు అంటే ప్రజల రైతులు కూడా చాలా వరకు చూసున్నారు, వాళ్ళు నష్టపోవడం కూడా జరిగిందండి. నేనంటే పదిసార్లు పోయి పది పది పశువులు కొనుగోలు చేసుకుంటున్నాను కాబట్టి నాకంటూ ఒక అనుభవం ఒక అనుభవం ఏర్పడిందండి నాకు.
ఎస్.
ఇప్పుడు వరకు ఫస్ట్ గతంలో ఒకసారి రెండుసార్లు నేను కూడా కొద్దిగా తెచ్చినట్లో రెండు మూడు లాస్ జరిగింది. ఇప్పుడైతే అనుభవం నాకు ఒక అనుభవం ఏర్పడింది కాబట్టి ఇప్పుడైతే ఎటువంటి లాసు లేదు. మంచి పశువుని సెలెక్ట్ చేసి తెచ్చుకుంటున్నాను.
ఓకే.
దాన్ని మే ప్రాపర్గా మెడిసిన్ పరంగా కూడా నేను అనే కొంత లా నాలెడ్జ్ వచ్చింది, చూసుకుంటున్నాను. రైతుకి కూడా బయట అంటే కొన్ని ఇలా లాస్ జరుగు జరుగుతుంది కాబట్టి రైతుకి నేను నా షెడ్కి విజిట్ చేయమంటాను. రెండు పూటలు కానీ రెండు రో రెండు రోజులు కానీ దగ్గరుండి దాని మెడిసిను, దాని మా తినే మేత విధానం, దాన విధానం, గ్రాసింగ్ విధానం అన్నీ కూడా దగ్గరుండి చూసుకోమంటాను. ఆవు కండిషను, దాని మిల్క్ పర్పస్ అన్ని విధాలుగా చూసుకొని తీసుకెళ్ళమంటానండి.
ఆహా.
అవును
అంటే ఖచ్చితంగా అన్నగారు ఏమంటున్నారంటే మన షెడ్ దగ్గర రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి, మీరు ఏం లేదు, మీరు కొనాలని ఇంటెన్షన్ కాకుండా ఒక్కోసారి మా షెడ్డుకు విజిట్ చేయండి, ఆవుల కండిషన్ చూడండి, వాటి మిల్కింగ్ చూడండి, వాళ్ళ యాక్టివిటీ అవి ఏ విధంగా ఉన్నాయి, మా మెయింటెనెన్స్ చూడండి, మీకు నచ్చితే మీకు నచ్చిన ఆవుని అప్పుడు మాట్లాడుకోండి. ఎట్లా ధరలు ఏ విధంగా ఉంటాయి, రీజనబుల్ ఉంటాయి, ఎట్లా ఏ విధంగా ఉంటాయి? చాలా దూర ప్రాంతాల నుంచి ఒక రైతు రావాలనుకుంటున్నారు, అప్పుడు పరిస్థితి ఏంది మరి, ధరలు ఎట్లా ఉంటాయి?
సార్, ధరలు అంటే మీరు మీకు కూడా తెలుసు బయట ఎలా ఉంది ఏంటన్నది.
అవునా?
క్రాసులకు అనేసరికి ఒక హెచ్ఎఫ్ ప్యూర్ అనే దానికి వేరే రేటు ఉంటుంది, హెచ్ఎఫ్ క్రాస్ అనే దానికి వేరే రేటు ఉంటుంది. పాలు అనేది క్రాస్ వేస్తుంది, బ్రీడ్ వేస్తుంది అండి. బ్రీడ్ అనేది లాంగ్ టైం వస్తుంది, క్రాస్ అనేది మధ్య మధ్యలో కొద్దిగా తగ్గించుకుంటూ పోవడం జరుగుతుంది.
హ్మ్. యెస్.
బ్రీడ్ అనేసరికి కొద్దిగా రేట్ పెట్టవలసి వస్తుంది. నేనైతే హెవీగా ఏం రేట్ తీసుకోనండి, ఒక వెయ్యి పదిహేను వందలు రెండు వేలు మార్జిన్ ఉంచుకొని ఇచ్చేస్తాను మన రైతులకి.
హ్మ్. అంతే.
బట్ నేను నాకు అనుభవం ఉంది కాబట్టి మంచి పశువుని సెలెక్ట్ చేసి తెచ్చుకొని మంచి పశువుని రైతుకి ఇస్తానండి.
హుహు.
అవును
మరి ట్రాన్స్‌పోర్ట్ నుంచి తెచ్చినప్పుడు మీరేమైనా సమస్యలు ఫేస్ చేస్తున్నారా మరి?
సార్, చాలా సమస్యలు ఉంటాయి. సమస్యలు లేకుండా పశువు అనేది మన దగ్గరికి రాదు.
హ్మ్.
టూ డేస్ జర్నీ చేస్తే మనమే వీక్ అయిపోతాము.
అవునవును.
నాలుగు కాళ్ళ పశువు, బరువు పశువు ఇంకా వీక్ అయిద్ది. మనం తీసుకున్న దగ్గర నుండి కూడా మెడిసిన్ ప్రాపర్గా మన దగ్గర సపోర్ట్గా పెట్టుకుంటానండి.
హ్మ్.
జల్స్ అంటే ఒక మినలాక్స్ ప్లస్, ఆక్సీ ఫిఫ్టీ, ఎవిల్ ఇలాంటి కొన్ని మెడిసిన్ ఇంజెక్షన్స్ కూడా ఉన్నాయండి. నేను దగ్గర పెట్టుకుంటాను.
హ్మ్.
జాగ్రత్తగా పశువుని దగ్గరుండి కండిషను బాగోలేదు అనేసరికి దానికి ఏం చేయాలి ఏంటని చెప్పేసి మెడిసిన్ ఇచ్చుకుంటూ జాగ్రత్తగా మంచి కండిషన్తో ఇక్కడ తీసుకొస్తాను.
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చిన వెంబటే రైతు వచ్చి అడిగినా సరే నేను ఇవ్వనండి.
హ్మ్.
ఫుల్ కండిషన్కి నా దగ్గర ఆవు పర్ఫెక్ట్ కండిషన్కి వచ్చిన తర్వాత ఏమైనా లోపాలు ఏమైనా ఉన్నా చేసినా ఈ లోపాలు ఉన్నాయి ఈ పశువుకి అని చెప్పేసి రైతుకి పర్ఫెక్ట్గా చెప్పి చూపించి అప్పుడు ఫుల్ కండిషన్లో రైతుకి ఇస్తానండి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ రైతు దగ్గర మళ్ళీ ఏదైనా two days three days ten డేస్లోగా ఏమైనా కంప్లైంట్ వచ్చినా నేను ఫోన్ కాంటాక్ట్లో ఉంటానండి, మంచిగా గైడెన్స్ ఇస్తానండి.
హుహు. గైడ్ చేస్తారు. సో, మీరు ఏది చేయాలనుకున్నా గానీ మెడిసిన్ పరంగా మాత్రం ఒక డాక్టర్ సలహా సూచన మాత్రం మీరు పాటించాలి మిత్రమా. నేను ప్రత్యేకంగా టూ డేస్ అవుతుంది మీ ఫామ్కి వచ్చి.
అవును
మీ షెడ్లో చూస్తే మాత్రము ఎస్పెషల్గా మెయింటెనెన్స్ చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే పాలు ఇచ్చే వాటికి ఒక విధమైన దాన ఇస్తున్నారు, ప్రెగ్నెన్సీ ఉన్న వాటికి ఒక విధమైన దాన ఇస్తున్నారు. షెడ్ ఆ నుంచి ఈడ చూస్తే ఒక లుక్ ఆఫ్ అట్రాక్షన్ మంచిగా ఉన్నది అన్న మీ షెడ్ పర్పస్. అది మాత్రం నేను ఏడ చూడలే ఏ షెడ్ పర్పస్ అని. మళ్ళీ ఆవుల పరంగా ట్రైవీస్ అది ఒకటి బాగానే ఉన్నది.
అవును
మీరు కరెంట్ లేని సందర్భంలో కూడా జనరేటర్ను ఉపయోగించుకుంటున్నారు. ఒక చాఫ్ కట్ట పర్ఫెక్ట్గా ఉన్నది, మ్యాట్లు కూడా పర్ఫెక్ట్ నీట్ మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉన్నదన్న. ఒక డైరీ పర్పస్లో మన షెడ్ ఎంత నీట్గా ఉంటుందో మనం అంత పాజిటివ్గా పనిచేస్తాము, కొంచెం ముందు పోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. దాన విషయానికి వస్తే మనం మీరు ఏ విధమైన దాన ఇస్తున్నారు కామన్గా ఇప్పుడు అట్లా ఏమేమి మిక్స్ చేస్తున్నారు?
సార్, నేను పాలావుల అన్నిటికీ మంచి పాలిచ్చిన వాటికి ప్రెగ్నెన్సీ వాటికి ఒకటే దానా ఏ రైతు మెయింటెనెన్స్ చేయలేరండి. మెయింటెనెన్స్ చేసి చేయగలిగితే లాస్ వస్తుంది. కాబట్టి పాలిచ్చిన వాటికి మాత్రం సపరేట్గా ఇస్తానండి నేను. పాలిచ్చిన వాటికి మొక్కజొన్న పిండి ఇస్తానండి, పిలేట్స్ ఇస్తానండి.
ఉమ్. ఉమ్.
ఓ పదిహేను నుండి పదహారు రకాల మిక్స్డ్ మనకు దొరుకుతుందండి, అవైలబుల్లో ఉంది.
ఉమ్.
అది పదమూడు యాభై పడుతుంది బ్యాగు, అది కూడా వాడతానండి.
ఉమ్.
ఎలాగైనా నే అన్ని రకాలు మిక్సింగ్ చేసి వైట్ తౌడు ఒకటి ఉందండి, నాలుగు రకాలు అది కూడా మిక్సింగ్ చేసి మా ఈ పాలు పాలు వేసినోట్లకి మిల్లర్ మిక్స్డ్ కాలుష్యంలు ఇవ్వటానికి ఇవి కూడా ప్రాపర్గా డివార్మింగ్ ట్యాబ్లెట్లు రెండు నెలలకు ఒకసారి ఇలా మెడిసిన్ పరంగా దానా పరంగా పర్ఫెక్ట్గా మా పాలిచ్చే పశువుకు మాత్రం వాడుతాను.
హ్మ్. హుహు.
ఆ విధంగా ఇస్తాను.
ఇప్పుడు కామన్‌గా ఇంకోటేందంటే ఇప్పుడు మీ ఫామ్‌లో హైయెస్ట్ మిల్కింగ్ ఇచ్చే ఆవు ఏది ఉన్నదండి?
ఉందండి denmark HF ఉందండి, ఒక ఫార్టీ ప్లస్ అంటారు పర్ పర్ డేకి.
denmark ఎంత ఇస్తది మామూలుగా అది? ఫార్టీ ప్లస్ అంటారా?
అవును,
మీరు మిల్క్ పరంగా అసలు ఎవరు గ్యారంటీ ఇయ్యరుగా, మీరు ఎట్లా అంటున్నారు మరి నలభై ప్లస్ అని?
అంటే ఇతర రాష్ట్రాలకు పోయి మంచి పశువులు తీసి తెచ్చుకుంటానండి.
<chuckles>
ఫస్ట్ లాక్టేషన్లు తెచ్చుకుంటున్నాను నేను. ఫస్ట్ లాక్టేషన్కి మిల్కింగ్ తీస్తున్నానండి.
హ్మ్.
సెకండ్ లాక్టేషన్కి పాలు చూడుతూ ఇచ్చేస్తున్నాను. నా గ్రామ నా గ్రామంలో చాలా వరకు నా ఆవులు ఉన్నాయండి. నా గ్రామం చుట్టుపక్కల రైతులకి
ఆ!
అందరూ మిల్కింగ్ బాగుందండి, మిల్కింగ్ బాగుందని అంటారు.
ఇన్ ఇంతకుముందుకు ఎన్ని లీటర్ల పాలు తీశారు దాన్ని? హ్మ్.
ట్వంటీ టు ట్వంటీ త్రీ తీసామండి ఫర్ పూటకి పూటకి ఫస్ట్ లాక్టేషన్ అండి, పంజాబ్ నుండి వచ్చింది ఆవు.
పూటకి. ఆహా! ఒక్కటే అండి ఫైనల్‌గా దూర ప్రాంతం నుంచి వచ్చిన రైతులు సపోజ్ నేనే ఉన్నా. నీ దగ్గర ఆవు తీసుకోవాలంటే నేనేం నమ్మాలి? నిన్న మిమ్మల్ని ఎట్లా నమ్మాలి నేను?
సార్ నేను మీరు వచ్చారు ఈ వేళ టూ డేస్ మిమ్మల్ని నేను ఎలా చూసుకున్నానో మీకు తెలుసు. ఇతర ఇతర రైతుల్ని కూడా నేను అదే విధంగా చూసుకుంటాను, మీ లెక్కనే చూసుకుంటాను.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి పశువు గురించి కూడా నేను మీరు అడిగే ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఎలా ఇచ్చానో రైతుకి కూడా డౌట్స్ నేను కాల్కులేట్ చేస్తానండి.
హ్మ్.
ఫస్ట్ మీరు ఫస్ట్ పశువుని అబ్జర్వ్ చేయండి, అది ఎలా తింటుంది, ఎలా ఉంటుంది, ఎలా పడుకుంటుందో ఏంటో, what and what milking ఎలా ఇస్తుంది ఏంటని అబ్జర్వ్ చేసుకోమంటాను.
హ్మ్. హ్మ్.
ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పమంటాను.
హ్మ్.
ఆవులో లోపాలు ఏమైనా ఉన్నా రైతుకి దగ్గరుండి చూపించి మరీ చెప్తానండి.
హుహు.
అంతకన్నా ఇంకేముంటుంది సార్ రైతుకి గ్యారంటీ.
నన్ అన్న ఎస్పెషల్ ఏమంటున్నారంటే మీరు మా ఫామ్‌కొస్తే జస్ట్ ఒక పది నిమిషాలు మీరు బయట కూర్చొని ఆవు కండిషన్ చూసుకోండి. తర్వాత మేము పొద్దున అంటే నైట్ దానేసాం, పొద్దున మిల్కింగ్ ఎక్కువ వస్తుంది కాబట్టి మీరు సాయంత్రం మిల్కింగ్ చూసుకోమని చెప్తున్నారు. నేను ఒక డైరీ ఫార్మర్ కాబట్టి ఒక రైతు నష్టపోయే విధంగా కాకుండా అతనికి లాభం జరిగే విధంగా నేను ఏం చూస్తాను, పెద్ద దీంట్లో మార్జిన్లు ఏం ఆశించనని అన్నగారు చెప్తున్నారు. మీకు మెయింటెనెన్స్ పరంగా ఏది కావాలన్నా కూడా, ఆవు కండిషన్ పరంగా ఏది కావాలన్నా నాకు ఉన్నటువంటి అనుభవాన్ని వాళ్ళకు రెస్పాండ్లో ఉంటామని అన్నగారు కూడా మాకు తెలియజేయడం జరుగుతుంది. ఫైనల్గా ఒక dairyfarm వచ్చి మీరేమంటారు?
ఒక dairyfarm సక్సెస్ కావాలంటే మనకి ఏంటి ఉండాలండి, ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇవి మాత్రమే మనం మంచి బ్రీడ్ని తెచ్చుకోవాలండి. ఎందుకంటే వాటికి ఫస్ట్ లాక్టేషన్కి మిల్కింగ్ తక్కువకి వస్తాయేమో కానీ ఆవు ఫిట్నెస్ బాగుంటుందండి.
హ్మ్.
ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఇవి కా వీటికి కానీ వెళ్ళిపోతే ఆవు ఎక్కువ ఆరోగ్యానికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సార్.
హ్మ్.
కాబట్టి నే నా నుండి సలహా ఫస్ట్, సెకండ్, థర్డ్ అయితే ఎటువంటి ఇష్యూస్ ఉండవు. ఒకవేళ ఎటువంటి ప్రాబ్లం చిన్న చిన్న పొదుగోపులు ఇలాంటివి వచ్చినా తక్కువలో ఉంటాయి. అవి కూడా వచ్చినా నా మెడిసిన్ పరంగా త్వరగా కంప్లీట్ క్లియర్ అయిపోద్దండి. ఆవు ఫిట్నెస్ ఉంటుంది, రైతుకి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి.
హుహు.
నెక్స్ట్ ఈతలావుని కానీ తీసుకుంటే ఎక్కువ ఫేసెస్ వేయవలసి వస్తుందండి. కాబట్టి దానికి ఇంకా మ్యాటీలు ఉండాలి, మంచి దానా ఇవన్నీ కూడా ఇవ్వాలండి. వాటిలో ఏ లోపాలు వచ్చినా ఈ డిసీజ్కి గురి అయ్యి ఆ పశువు డ్యామేజ్ జరగటం జరుగుతుంది. క్వాలిటీ ఉన్న చోట మంచి ఆ మంచి ఆవుల్ని ఫస్ట్, సెకండ్, థర్డ్ కొనుక్కోమని మాత్రం రైతులకు నా నుండి సలహా అండి.
హుహు.
ఒకవేళ నా దగ్గర కూడా ఉన్నాయి, నేను కూడా ఫస్ట్ సెకండ్ మాత్రం మెయింటైన్ చేస్తానండి.
హుహు.
ఏమనండి, నేను కూడా రైతులకి ఫస్ట్ సెకండ్ ఇస్తానండి.
సో హుహు. సో, మీరు ఎవరైనా ఆవు తీసుకోవాలనుకున్నా కూడా మీరు ఫామ్ దగ్గరికెళ్ళి అన్ని విధాలా చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కటి చూసుకున్న తర్వాత మీ ధృవీకరించుకున్న తర్వాత మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోండి. మేము ఒక సమాచారాన్ని మాత్రమే ఇస్తున్నాము. మీకేమైనా వివరాలు కావాలన్నా కూడా రైతుని సంప్రదించండి. రైతు తెలియజేసిన సమాచారం మాత్రమే అందిస్తున్నాం మిత్రమా. ఇంకే వివరాలు కావాలన్నా అన్నగారిని సంప్రదించండి.